హలో అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ వచ్చి దొండకాయ పచ్చడి. ఇది మా గ్రాండ్మా స్టైల్ అండి. చాలా సింపుల్గా చేస్తుంది అండ్ టేస్టీగా కూడా చేస్తుంది. మనకోసం మనం ముందుగా ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆనియన్స్ని కట్ చేసి ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ గ్రీన్ చిల్లీ నేనైతే స్పైసీ తక్కువ వేస్తున్నాను. మీరు స్పైసీ ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేను చాలా తక్కువ వేస్తున్నానండి, కారం తింటాం చాలా తక్కువ, అండ్ అందుకే పచ్చిమిర్చి తక్కువ వేస్తున్నాను. అండ్ వెల్లుల్లి, ఈ రెసిపీ చాలా సింపుల్గా ఉంటుందండి అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇది మా గ్రాండ్మ ఇలాగే చేసేది. అండ్ టొమాటో కట్ చేసుకోవాలి. అవును, కానీ మీలో ఎంతమందికి ఇష్టం దొండకాయ పచ్చడి అంటే? కట్ చేసుకొని ఎలా పెట్టుకోవాలి కట్ చేసి. ఇప్పుడు మనం దొండకాయని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. చూసారా, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి.
ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర వేసుకోవాలి. కొంచెం ఆవాలు. ఇది చూసారా, ఆవాలండి. ఇది గసగసాలలాగా ఉంది కదా, గసగసాలలాగా, కానీ ఇది ఆవాలు. కొంచెం ఆవాలు, ఎండుమిర్చి 3, మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి, కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ, ఆనియన్స్ వేసుకోవాలి. వేసి ఫ్రై చేసుకోవాలి. అండ్ మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటోని వేసుకోవాలి. దీంట్లో వేయించి పక్క తీసిన పల్లీలని యాడ్ చేస్తున్నాను. మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి చల్లగా అయిన తర్వాత మిక్సీ చేసుకుంటాం. దీంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత ఉప్పు వేసుకుంటే టమాటో వేగంగా మగ్గుతుంది. అండ్ మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయని వేసుకోవాలి. వేసి మిక్స్ చేసుకోవాలి. అండ్ మూత మూసి 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి.
దొండకాయ పచ్చడి చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. మేమైతే ఇలా చేస్తాము. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకోవాలి. మరీ దీన్ని పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చపచ్చలాగా చేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. దీంట్లో కొంచెం ధనియా వేస్తున్నాం, కొత్తిమీర. మీకు ఒకవేళ ఇష్టం ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా చేసుకోవాలి. దొండకాయ పచ్చడి రెడీ అయింది. మరి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel. ఓకేనండి, బాయ్ బాయ్.